Hi friends, good evening. 6 అయిపోయింది ఇప్పుడు టైం వచ్చేసి. ఏమన్నా తిందామా అని చూస్తే ఏమీ లేవు ఇంట్లో. ఏమీ లేకపోతే ఇంట్లో ఉన్న ఇవి అటుకులు మాత్రమే ఉన్నాయి. ఆ అటుకులతో స్నాక్స్ లాగా మసాలాలా చేసుకుందామని ఇలా అయితే ట్రై చేస్తున్నాను. మసాలాకు కావాల్సిన ఐటమ్స్: కప్పు అటుకులు, పల్లీలు, వేరుశనగ, నిమ్మకాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్స్ మొత్తం కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ డ్రై రోస్ట్ చేస్తానండి. ప్లెయిన్గా వేపేసుకుందాం కొద్దిగా. వేపిన పల్లీలు కాకపోతే కొంచెం అలా ఒకసారి మరమరాలతో చేస్తాం కదా, నేను అటుకులతో ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం. ఇదివరకు చేయలేదు ఎప్పుడు. ఏమైనా కావాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయటంలో తప్పలేదు కదా. ఉన్న వాటితో, ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. పల్లీలు అయితే ఫ్రై అయిపోయింది. ఇంకో గిన్నెలో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి పుట్నాల పప్పు, ఇది కూడా కొంచెం అలా అంటే చాలు వేడి. కానీ మంచి అరోమా వస్తుందండి వేపుతుంటే, ఇవి మంచి స్మెల్. అది వేగిపోయింది. ఇవి కూడా పుట్నాల పప్పు కూడా తీసేస్తున్నాం, పోసేసాం. ఫైనల్గా వచ్చేసి అటుకులు వేపేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రెండ్స్, ఇవి ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై కూడా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా వస్తే సరిపోతుంది. అడుగంటేస్తున్నాయి వాటి మళ్ళీ మాడిపోతున్నాయి. కట్టేశాను, మాడిపోతుంది, అడుగంటేస్తుందని దింపేసుకుందాం. పల్లీలు పుట్నాలు వేసేసాను కాబట్టి ఇవి కూడా వేసేద్దాం.
కలిపేసి దీంట్లో సాల్ట్, ఉప్పేసి కలిపేసాం కదా. వీటిలో కొంచెం కారం వేసి ఇది విడిగా తీస్తున్నాను. కారంతో ఎలా ఉంటాయో చూద్దామని కారంతో కలిపేస్తా. స్నాక్స్. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి, టమాటోస్, ఆనియన్స్ ఎక్కువగానే వేస్తున్నాను. కొత్తిమీర వేసేద్దాం మొత్తం. ఎందుకు ఇంకవి వేసేసుకున్నాం. ఫైనల్గా వచ్చేసి నిమ్మరసం కూడా పిండేస్తున్నా. ఎప్పుడు ఇంట్లో ఏం లేనప్పుడు ఉన్న వాటితో ఇలా అడ్జస్ట్మెంట్ చేస్తే అయితే టేస్టే వేరప్ప. బాగా మిక్స్ చేసేద్దాం. మిక్సింగ్ కలిపేసేసుకుందాం. చేత్తో కలిపేద్దాం. చేత్తో కలిపితే టమాటోస్, ఆనియన్స్, ఇట్లా పచ్చిమిర్చి కారం అయితే ఫుల్గా పడుతుంది. అందుకే చేత్తో పిసికేస్తున్నాను. మనం మరమరాలతో చేసుకుంటాం కదండి, అలాగే ఇది అటుకులతో చేస్తాను నేను. అటుకుల మసాలా బయట కన్నా ఇలా బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కానీ అప్పుడప్పుడు ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు కదా. బయట ఫుడ్ తింటాము, ఇంట్లో ఫుడ్ కూడా ఇలా చేసుకొని తింటే అప్పుడప్పుడు అదొక ఆనందం. ఒక్కసారి అయితే టేస్ట్ చేస్తా.
సూపర్ ఉంది. కరకరలాడుకుంటా పల్లీలు తగులుతున్నాయి, పట్నాల పప్పు తగులుతుంది, పచ్చిమిర్చి, అలాగా ఆనియన్స్, టమాటోస్, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పగా, కారం కారంగా, యమ్మీ యమ్మీగా ఉంది. మరమరాల మసాలా ఎలా ఉంటుందో ఈ మసాలా టేస్ట్ కూడా అలాగే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్ కింద ఇదైతే ట్రై చేశాను. ఇవేం విడిగా డ్రై రోస్ట్ చేసినట్లో కొంచెం కారం కలిపేసాను. ఇది కూడా టేస్ట్ చేద్దాం. దీనికన్నా ఇదే టేస్ట్ బాగుందండి, కారం కలిపినట్టుకున్నా ఇదే టేస్ట్ బాగుంది. సూపర్. మీకు నచ్చినట్టయితే నా స్నాక్స్ ఒక లైక్ కొట్టి షేర్ చేసుకోండి అబ్బా నా వీడియోస్కి. ఓకేనా ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్ కింద మరమరాల సారీ అటుకుల మిక్చర్ రెడీ. మేమైతే ఇప్పుడు గిన్నెలో పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.